Hi friends, welcome back to our channel. ఈ రోజు క్లాస్లో ఏంటంటే మనకి కుర్తీ అనమాట. కుర్తీ కటింగ్ అనేది నేను చూపిస్తాను ప్రాపర్గా. మనం ఏదైనా అవుట్ఫిట్ వేసుకోవాలనుకుంటే మనకి ప్రాపర్ ఫిట్టింగ్ కావాలి. ఫస్ట్ థింగ్ ప్రాపర్ ఫిట్టింగ్ కావాలి. ఆ ప్రాపర్ ఫిట్టింగ్ ఎలా వస్తుంది? మనం తీసుకున్న మెజర్మెంట్స్, మనం చేసే మార్కింగ్, ఆ తర్వాత కటింగ్, ప్రాపర్గా స్టిచ్చింగ్. సో ఫోర్ మెథడ్స్లో మనకి ప్రాపర్గా రావాలి అంటే ఫోర్ మెథడ్స్ అనేది మనం ఫాలో అవ్వాలి. ఈ ఫోర్ మెథడ్స్ మనం ఫాలో అవ్వాలి అనుకున్నప్పుడు ఫస్ట్ థింగ్ మనకు కావాల్సింది ఏంటి? మెజర్మెంట్స్. మెజర్మెంట్స్ ప్రాపర్గా ఎలా తీసుకోవాలనేది నేను ప్రీవియస్ క్లాసెస్లో చెప్పాను, ఒకసారి వినండి, జాగ్రత్తగా వినండి. నెక్స్ట్ ఈ క్లాస్లో ఏంటంటే ఆ తీసుకున్న మెజర్మెంట్స్తో మార్కింగ్ ఎలా చేసుకోవాలి. నేను ఇప్పుడు చెప్పబోయేది ఓన్లీ కుర్తీ హ్యాండ్స్ అవి నేను నెక్స్ట్ క్లాస్లో చెప్తాను. ఈ రోజు అయితే ఓన్లీ కుర్తీ మార్కింగ్ అనేది నేను చెప్తాను. మనకి మార్కింగ్ కావ మార్కింగ్ చేసుకోవడానికి కావాల్సినవి ఏంటి? Shoulder, chest, waist length, waist loose, తర్వాత hands length, hand loose, kurti length. ఓకేనా? మనకి మెజర్మెంట్స్ కుర్తీ కోసం అయితే ఇవి కావాలి. నేను ఈ దీంట్లో నెక్స్ కూడా చెప్పట్లేదని, నెక్స్ కూడా నేను ప్రీవియస్ వీడియోలో చెప్పాను ఎలా తీసుకోవాలి ఏంటనేది. ఎవరైనా చెక్ చేయాలనుకుంటే చెక్ చేయండి, ఐ కార్డ్లో కూడా ఇస్తాను, చెక్ చేసుకోండి. ఇప్పుడు మనకి ఈ మెజర్మెంట్స్ కావాలి. ఎవరి మెజర్మెంట్స్ మీద వాళ్ళు ట్రై చేసుకోండి ఇంట్లో. ఎవరి ఎవరికి ఎలా వచ్చిందంటే నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నా ఇన్స్టా ఐడి కుసుమ కుసుమనారాయణ బీసెట్టి అని కానీ Kusuma women's fashion కానీ ఉంటుంది. రెండింటిలో ఎక్కడైనా నాకు పోస్ట్ చేయండి, నేను మన స్టోరీ కింద కానీ కమ్యూనిటీ పోస్ట్లో కానీ పోస్ట్ చేస్తాను. ఇప్పుడు షోల్డర్ పద్నాలుగు, chest thirty six, waist length fourteen, waist loose thirty, hand length seven, hand loose ten, kurti length forty. ఓకేనా? ఇవి మెజర్మెంట్స్. ఇప్పుడు మనకి ఎలా కటింగ్ చేసుకోవాలి, ఎలా ఫోల్డింగ్ చేసుకోవాలి అన్నదంతా ఈ క్లాస్లో నేను చాలా జాగ్రత్తగా చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎక్కడ ఒక్క పాయింట్ కూడా స్కిప్ అవ్వకుండా ఈ వీడియో అయితే మాత్రం పూర్తిగా చూడండి. ఎవరికైనా యూజ్ అవుద్ది అనుకుంటే మాత్రం షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఫస్ట్ మనం క్లాత్ తీసుకునేది ఫోర్ ఫోల్డింగ్స్ మీద క్లాత్ అనేది తీసుకోవాలి. ఓకేనా? ఇది ఫోల్డింగ్. ఎన్ని ఫోల్డింగ్స్ వేసుకోవాలి? Four foldings. Okay, cloth అనేది ఫోర్ ఫోల్డింగ్స్ వేసుకోవాలి. క్లాత్ ఫోర్ ఫోల్డింగ్స్ ఎందుకు వేసుకోవాలి అని అంటే మనం మెజర్మెంట్ తీసుకునేటప్పుడు ఇలా టోటల్ గా తీసుకుంటాం, అంటే మనం చుట్టూ తీసుకుంటాం. సో దాన్ని ఫోర్ ఫోల్డింగ్స్ వేసుకుంటే మన కటింగ్ ఈజీగా ఉంటుంది కాబట్టి ఫోర్ ఫోల్డింగ్స్ వేసుకుంటాము. డబుల్ ఫోల్డింగ్ మీద మనకు మెజర్మెంట్స్ లెంత్ వచ్చేస్తాయి, సో కటింగ్ రాదు, షేప్ రాదు. అందుకోసమని మనం ఫోర్ ఫోల్డింగ్స్ వేసుకుంటాం అనమాట. సో అదే క్లాత్ ఇక్కడ ఫోర్ ఫోల్డింగ్స్ వేసి మీకు చూపిస్తున్నాను.
సో ఫస్ట్ ఫస్ట్ మనం తీసుకోవాల్సింది షోల్డర్. నేను సెకండ్ క్లాస్లో చెప్పానండి షోల్డర్ measurmant కి నెక్ ఫార్ములా ఏంటి అనేది. Shoulder divided by two minus two అంటే fourteen by two minus two, seven minus two equal to five. ఓకేనా? ఈ షోల్డర్ అనమాట ఇప్పుడు మనకు వచ్చింది. ఈ షోల్డర్ ఫైవ్ ఇంచెస్ని ఇక్కడ నుంచి ఇక్కడికి మార్క్ చేసుకోవాలి. ఓకే, దీన్ని షోల్డర్ డౌన్ అంటాం. ఇక్కడ ఫైవ్ ఇంచెస్ పెడితే ఇక్కడ five inches plus half inch five and half ఇంచ్కి mark చేసుకోవాలి షోల్డర్ డౌన్ అనేది. ఇన్ కేస్ ఇక్కడ ఫైవ్ అండ్ హాఫ్ పెట్టామనుకోండి, ఇక్కడ సిక్స్, ఇక్కడ సిక్స్ పెట్టామనుకోండి, ఇక్కడ six and half enough. Boat neck అయితేనే మనకు మారుతుంది తప్ప డీప్ నెక్లకి ఏ నెక్కలకైనా సిక్స్ వరకే మనం డీప్ పెట్టుకుంటాం. అంతకు మించి టూ డీప్ అవసరం లేదు, బాగోదు కూడా. అంటే మీడియం సైజు ఎల్ సైజ్ వాళ్ళకి, డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళకి అనుకోండి కొంచెం పెట్టుకోవచ్చు, సో ప్రాబ్లం లేదు. కానీ డబుల్ ఎక్స్ఎల్ త్రిబుల్ ఎక్స్ఎల్ పెట్టుకోవచ్చు. మీడియంకి లార్జ్కి మాత్రం ఇక్కడతో చాలు, ఆపేయచ్చు. ఇప్పుడు మనం లెంత్ వైజ్గా ఏమేమి ఉన్నాయి అవన్నీ మార్క్ చేసుకోవాలి. అంటే వేస్ట్ లెంత్, సారీ ఇందులో ఒక టూ మెజర్మెంట్స్ మిస్ అయ్యాయి. Slit length and slit loose, slit length and slit loose. Slit length nineteen, loose forty. ఓకేనా? ఈ లెంత్ వైజ్గా ఉన్నవన్నీ మార్క్ చేసుకోవాలి. First waist length, slit length, kurti length గుర్తుపెట్టుకోండి. లెంత్ అనేసరికి ఇలా మార్క్ చేసుకోవాలి, లూజ్ అనేసరికి హారిజంటల్ గా మార్క్ చేసుకోవాలి. అంటే అడ్డంగా మార్క్ చేసుకోండి, నిలువుగా ఉన్నవన్నీ మనకి లెంత్స్ మార్క్ చేసుకోండి. ఫస్ట్ ఏమొచ్చింది? వేస్ట్ లెంత్ అంటే షోల్డర్ పాయింట్ నుంచి వేస్ట్ లెంత్ ఫోర్టీన్, మళ్ళీ షోల్డర్ పాయింట్ నుంచి స్లిట్ లెంత్ నైన్టీన్. ఏ లెంత్ అయినా సరే షోల్డర్ పాయింట్ నుంచి మనం మార్క్ చేసుకోవాలి. తర్వాత షోల్డర్ నుంచి కుర్తీ లెంత్ ఇక్కడికి వచ్చింది అనుకుంటే ఫార్టీ ఇంచెస్, నేను ప్లస్ టూ ఇంచెస్ యాడ్ చేసుకోవాలి. ఇది ఫార్టీ ప్లస్ టూ ఇంచెస్ ఖర్చు కోసం, అంటే కింద ఫోల్డింగ్స్ అవి పెడతాం కదా, సో దానికోసం. ఇది వేస్ట్ లెంత్ ఫోర్టీన్, ఇక్కడ స్లిట్ లెంత్ నైన్టీన్. ఓకేనా? ఏమేమి మార్కింగ్ చేసుకున్నాము? Waist length, slit length, kurti length. Okay, next thing ఇప్పుడు లూజ్. లూజ్ అనేసరికి ప్రతిదీ ఇలా మార్క్ చేసుకోవాలి. లూజ్. ఓకే, ఫస్ట్ ఏంటి? Chest loose. Chest loose ని డివైడెడ్ బై ఫోర్ చేసుకోవాలి, వేస్ట్ లూజ్ ని డివైడెడ్ బై ఫోర్ చేసుకోవాలి, స్లిట్ లూజ్ ని కూడా డివైడెడ్ బై ఫోర్ చేసుకోవాలి. ప్రతి లూజ్ ని కూడా డివైడెడ్ బై ఫోర్ చేసుకోవాలి. ఎందుకు అంటే మనం క్లాత్ ని ఫోర్ ఫోల్డింగ్ చేసుకున్నాం కదా, ఏం చేసాము? క్లాత్ ని ఫోర్ ఫోల్డింగ్ చేసుకున్నాం. ఆ ఫోర్ ఫోల్డింగ్ చేసుకున్నాం కాబట్టి లూజ్ అనే ప్రతి దాన్ని కూడా డివైడెడ్ బై ఫోర్ చేసుకోవాలి.
లెంత్ని మాత్రం చేయకూడదు, ఓన్లీ లూజ్ని మాత్రమే డివైడెడ్ బై ఫోర్ చేసుకోవాలి. చెస్ట్ లూజ్ ఎంత వచ్చింది? Thirty six. Thirty six divide by four అంటే నైన్ ఇంచెస్. ఎంత వచ్చింది? Nine inches plus half inch loose కోసం యాడ్ చేసుకోవాలి, ప్లస్ టూ ఇంచెస్ ఖర్చు. Okay, nine inches plus half inch plus two inch. ఈ హాఫ్ ఇంచ్ ఎందుకు అంటే డ్రెస్ అనేది మనం టూ టైట్ గా వేసుకోం కదండి, డ్రెస్ అనేసరికి కొంచెం లూజ్ గా వేసుకుంటాం కదా, సో దానికోసం. లేదు మాకు అసలు అంత లూజ్ కూడా వద్దు అంటే ఇప్పుడు యంగర్ జనరేషన్ లో చాలా మంది కొంచెం ఫిట్ గా వేసుకుంటున్నారు కదా, అలాంటి వాళ్ళకంటే హాఫ్ ఇంచ్ మైనస్ చేసుకోవచ్చు, స్కిప్ చేసుకోవచ్చు. Next waist loose. Waist loose ఎంత వచ్చింది? థర్టీ వచ్చింది. థర్టీ అంటే సెవెన్ అండ్ హాఫ్. ఓకే, ఇక్కడికి వచ్చింది సెవెన్ అండ్ హాఫ్. ఈ seven and half plus half inch plus two inch plus half inch plus two inch, seven and half plus half inch plus two inch plus half inch plus two inch. ఓకేనా? ఇదేమైంది? వేస్ట్ లెంత్ దగ్గర వేస్ట్ లూజ్ కూడా మార్క్ చేసేసుకున్నాము. ఇక్కడ చెస్ట్ ఆర్మ్ డౌన్ దగ్గర చెస్ట్ పాయింట్ మార్క్ చేసుకున్నాము. ఇంకేం మిగిలింది? Slit loose. Slit loose ఎంత వచ్చింది? ఫార్టీ ఇంచెస్ వచ్చింది. నేను measurmant తీసుకునేటప్పుడే చెప్పాను క్లారిటీగా, స్లిట్ దగ్గర కొంచెం లూజ్ గానే మార్క్ చేసుకోండి, అంటే కొంచెం లూజ్ గానే మెజర్ చేసుకోండి అని చెప్పాను కదా. సో that's why ఇప్పుడు ఎంత వచ్చింది? ఫార్టీ. ఫార్టీని డివైడ్ బై ఫోర్ చేస్తే టెన్ ఇంచెస్. ఓకే, దీనికి దీనికి half inch two inch add చేసాము, దీనికి half inch two inch add చేసాము. బట్ ఇక్కడ మాత్రం హాఫ్ ఇంచ్ యాడ్ చేయకూడదు, టూ ఇంచ్ యాడ్ చేయకూడదు. ఓన్లీ స్లిట్ కోసం, అంటే కటింగ్స్ దగ్గర వచ్చే దానికోసం ఓన్లీ వన్ ఇంచ్ మాత్రమే మార్క్ చేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు ఈ హాఫ్ ఇంచ్ నుంచి హాఫ్ ఇంచ్ కి, టూ ఇంచ్ నుంచి టూ ఇంచ్ కి మార్క్ కలిపేస్తారు. ఇక్కడ ఎంత వచ్చింది? Ten inch plus one inch. ఈ హాఫ్ ఇంచ్ నుంచి ఒరిజినల్ గా టెన్ ఇంచెస్ మార్క్ చేసిన దగ్గరికి, తర్వాత ఈ ఖర్చు నుంచి ఆ ఖర్చుకి మార్క్ చేసుకుంటారు. మీకు చూసారు కదా డ్రెస్ షేప్ కనిపిస్తుంది కదా కొంచెం అలా. ఇక్కడ కుర్తీ దగ్గర లూజ్ ఎంత పెట్టుకోవాలి అని అడిగితే అది కూడా చెప్తాను. ఇప్పుడు ఇక్కడ నుంచి ఎంత వచ్చిందో కొలుచుకోండి, కంప్లీట్ గా ఖర్చుతో కలిపి కొలుచుకోండి. ఎంత వచ్చింది? Eleven plus one inch twelve inches కదా. ఆ ట్వెల్వ్ ఇంచెస్ కి వన్ ఇంచ్ యాడ్ చేసుకోండి, ఎంత అవుతుంది? Thirteen inches. Thirteen inches plus one inch, దీని నుంచి దీనికి, దీని నుంచి దీనికి, అంటే eleven plus one, so ten plus one twelve inches plus one inch thirteen inches. Thirteen ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకోవాలన్నమాట.
ఇది మనం టూ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, దాంతో కలిపే మనం మార్క్ చేసుకోవాలి. ఇక్కడ వరకు మార్క్ చేసుకోవద్దు. దీని ఏం చెప్పాను, twelve inches plus one inch, thirteen ఇంచెస్కి మార్కింగ్ చేసుకున్నాము. మీకు కుర్తీ షేప్ కనిపిస్తుంది కదా. నెక్స్ట్ నెక్స్ట్ వన్ ఏంటంటే ఇక్కడ చంక రౌండ్ కోసం ఎంత తీసుకోవాలి. స్మాల్ సైజుకి వన్ ఇంచ్, మీడియం సైజుకి one point two five inch, large and X L double X L also one point five inch mark చేసుకొని చంక రౌండ్ గీసుకోవాలి. ఓకేనా? ఇదేంటి ఆర్మ్ రౌండ్ కోసం, ఆర్మ్ రౌండ్ కోసం ఈ సైజుల వారికి ఇక్కడ చూసుకొని మనం మార్కింగ్ చేసుకోవాలి. ఇది నేను మళ్ళీ కూడా క్లాత్ మీద ఎలా కట్ ఎలా మార్క్ చేసుకుంటాము, ఎలా కట్ చేస్తాము అనేది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. హ్యాండ్స్ అవన్నీ కూడా మీకు డే బై డే క్లాసెస్లో మాత్రం అన్నీ అప్లోడ్ చేస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ లోకల్లో ఎవరైనా ఉన్నారు డైరెక్ట్గా విజిట్ చేయాలి నేర్చుకోవాలనుకుంటే మాత్రం డైరెక్ట్గా రావచ్చు. మాది తగరపువలస, తగరపువలస బ్రాంచ్ అనమాట. మీరు కాంటాక్ట్ నెంబర్ కింద ఇస్తాను, కాల్ చేస్తే అడ్రస్ అనేది నేను క్లియర్గా మెన్షన్ చేస్తాను. వైజాగ్ నుంచి కానీ విజయనగరం నుంచి కానీ ఎవరైనా రావచ్చు. కంప్లీట్గా ఒక బొటిక్ స్టైల్లో ఎలా స్టిచ్ చేసుకోవాలి, ఎలా కట్ చేసుకోవాలి అన్ని ప్రాపర్గా నేర్పిస్తాము. మగ్గం వర్క్, పెయింటింగ్స్ ఏవైనా సరే నేర్పిస్తాం అనమాట. మీకు కొత్తగా ఇంకేమైనా నేర్చుకోవాలనుకున్నా, కొత్తగా ఇంకేమైనా చేయాలనుకున్నా, అమ్మాయిలకి ఇంట్లో ఉండకుండా ఏదైనా చేసుకునేటట్టు నేను చేస్తాను. I mean బయటకు వెళ్ళి పని చేసుకోవడానికి నాకు అవ్వట్లేదండి, ఇంట్లోనే ఉండి నేను చేసుకోవాలనుకుంటే ప్రతిదీ అలా ఇంట్లో ఉండి చేసుకునే ప్రతి పని నేను నేర్పిస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే మాత్రం షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.